జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ చౌరస్తాలో మరి టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆయన ఆశయాలను కొనసాగించడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీలు కూడా అందరూ ఏకదాటిగా ఉండి ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఆయనకు నినాదాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన ఈ భారతదేశానికి ఉప ముఖ్యమంత్రే కాకుండా ఈ భారతదేశ స్వతంత్రంలో కూడా మొదటగా పోరాటం చేసిండు. కాబట్టి అందరూ ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టు వారు చిన్నతనం నుంచే ఒక పేదరికంలో పుట్టి వారు విద్యాభ్యాసం చేసి ఒక భారతదేశానికే ఒక ఉప ప్రధానిగా, అదేవిధంగా చాలా సంవత్సరాలు ఈ దళిత హక్కుల కోసం దళితులు పోరాటం చేస్తున్నటువంటి సమస్యలపైన వారు ఒక పోరాటాన్ని చేసి, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధంలో ఉద్యమంలో వారు చాలా కీలక పాత్ర పోషించారు. బీహార్ రాష్ట్రంలో జన్మించి వారు అనేక పదవులు అంటే కేంద్ర మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా ఈరోజు రైతులు ఎదుర్కొన్నటువంటి చాలా సమస్యలలో అప్పుడున్నటువంటి ఉప ప్రధాని అయినటువంటి మన బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క సంస్కరణలు ఈరోజు వారికి కళ్ళ కనబడుతున్నాయి. ముఖ్యంగా ఎందుకంటే వారు వ్యవసాయ రంగంలో ఉన్నప్పుడు రైతుల గురించి, అదేవిధంగా రక్షణ రంగాలపై వారు దృష్టి పెట్టి భారతదేశంలో ఒక కీలకమైన వ్యక్తిగా వారు వెలుగొందినారు. అదేవిధంగా వారు స్వాతంత్ర సమరయోధంలో పోరాటం చేసి గాంధీజీ పాల్గొన్నటువంటి సత్యాగ్రహంలో కూడా వారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వారు చూసినటువంటి ఆశయాలను, అదేవిధంగా వారు దళితులకు, అదేవిధంగా ఇప్పుడు మన అంబేద్కర్ రచించినటువంటి ప్రతి పోరాటంలో వారు ముందు ఉన్నారు. కాబట్టి వారి ఆశయాన్ని కొనసాగించాలని, అదేవిధంగా వారు దళితుల కోసం చేసినటువంటి పోరాటాన్ని, అదేవిధంగా సమానత్వం కోసం అంటరానితనం చేసినటువంటి ఆ రోజు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన వారు ముందు చూపుతూనే అనేక సమస్యలను వారు పోరాటం చేసినారు. కాబట్టి వారి యొక్క సాధన సమయంలో అదేవిధంగా వారు భారతదేశానికి చేసినటువంటి సేవలను కొనసాగించాలని, అదేవిధంగా వారి ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి.
ఈ రోజున బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బాబు జగ్జీవన్ గారు వారు పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి అనేక ఆలోచనలు చేసి అలా బడుగు బలహీనల కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసిన నాయకుడు. ఈ దేశ ప్రజలు ఎప్పుడు కూడా వారు మరవరు. పేద పేదల కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడుగా, దేశ ఉప ప్రధానిగా పనిచేసి భారత స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకులుగా ఈ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. అదేవిధంగా ఆయన వారి ఆశయ సాధన కోసం తప్పకుండా యువత కానీ ప్రజానీకం కానీ తప్పకుండా వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో వారి ఆశయాన్ని కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.